కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కార్మిక కర్షక వ్యతిరేక విధానాలని నిరసిస్తూ ఈ నెల 26వ తేదీన జరుగుతున్నటువంటి నిరసన కార్యక్రమాల్ని, ఆ కార్యక్రమాలు జయప్రదంగా జరగటం కోసం సిపిఐ అన్ని ప్రాంతాల్లో మద్దతును ప్రకటించడంతో పాటు ప్రత్యక్షంగా పాల్గొని వారికి అండగా నిలవాలని నిర్ణయించుకోవడం అనేది జరిగింది. ఈరోజు కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం దేశంలో ఉన్నటువంటి పారిశ్రామిక రంగం అదానీలకి, అంబానీలకి తాకట్టు పెడుతూ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నీ వాళ్ళిద్దరికీ అమ్మేస్తూ ఉన్నారు, అలాగే ప్రైవేటీకరిస్తూ ఉన్నారు. కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి 29 లేబర్ చట్టాలని విచ్ఛిన్నం చేసి 4 లేబర్ కోడ్లుగా ప్రవేశపెట్టారు. వాటిని వెంటనే రద్దు చేయాలనేది ఈ 26వ తేదీ జరిగే ఆందోళనలో ప్రధానమైనటువంటి అంశం. అలాగే కార్మికులు ఉదయం నుంచి సాయంత్రం వరకు పనిచేసిన కనీసం తినటానికి కూడా సరిపోయే స్థితి లేని కారణంగా కార్మికులకి కనీస వేతనం సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, లేదా కనీసం 26,000గా నిర్ణయించి ఇవ్వాలనేది మరొక ప్రధానమైనటువంటి డిమాండు. అలాగే 32 మంది విద్యార్థుల ప్రాణత్యాగంతో 72 మంది వామపక్ష ఎమ్మెల్యేలు, ఎంపీల రాజీనామాలతోటి విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కని పెద్ద ఎత్తున ఉద్యమాన్ని నడిపి పోరాడి సాధించుకున్నటువంటి విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులను తక్షణమే రెగ్యులరైజ్ చేయాలనేది మరొక డిమాండు. అలాగే రైతులకి పండిన పంటకి గిట్టుబాటు ధర, అలాగే పండించడానికి అయినటువంటి ఖర్చు, వాటితో పాటు కుటుంబ ఖర్చు కింద మరో 50% కలిపి రైతులకి కనీస మద్దతు ధర నిర్ణయించాలని దీంట్లో ప్రధానమైనటువంటి డిమాండు. అలాగే భవన నిర్మాణం, హమాలీ, ఆటో, రవాణా రంగాలకు సంబంధించి సంక్షేమ సామాజిక పథకాలని తక్షణమే అమలు చేయాలనేది మరొక ప్రధానమైనటువంటి డిమాండు. నూతన పెన్షన్ స్కీమ్ రద్దు చేయాలని, పాత పెన్షన్ స్కీమ్ని పునరుద్ధరించి కనీసం ఈపీఎస్ పెన్షను 9,000 ఇవ్వాలనేది అత్యంత ప్రధానమైనటువంటి డిమాండు. అలాగే రోజు రోజుకి పెరుగుతున్నటువంటి అధిక ధరల్ని నియంత్రించాలని, పెరుగుతున్న పెట్రోల్, డీజిల్, వంట గ్యాస్ ధరల్ని, ఎక్సైజ్ సుంకాన్ని గణనీయంగా తగ్గించి ప్రజా పంపిణీ వ్యవస్థని విస్తృతంగా చేసి ఆహార భద్రత కల్పించాలనేది మరొక ప్రధానమైనటువంటి డిమాండు. అలాగే రైల్వేలను ప్రైవేటీకరించేటటువంటి ప్రయత్నాన్ని విరమించుకోవాలి. వాటికి కావాల్సినటువంటి రాయితీల్ని తక్షణమే ఇవ్వాలనేది. విద్యుత్ రంగంలో సంస్కరణలను నిలిపివేయాలి, విద్యుత్ రంగ ప్రైవేటీకరణ నిలుపుదల చేయాలనేది మరొక డిమాండు. అలాగే పనికి ప్రాథమిక హక్కు ఉండాలి, ప్రభుత్వ ఖాళీలను తక్షణమే భర్తీ చేసి ఉద్యోగ భద్రత కల్పించాలి. ఉపాధి హామీ పనులకు రోజుకి 600 వేతనం, 200 రోజులు పట్టణాల్లో కూడా పని కల్పించాలి, పట్టణాల్లో కూడా విస్తరించాలనేది ఈ ప్రధానమైన డిమాండ్ తోటి రైతు సంఘాలు, కార్మిక సంఘాలు కేంద్ర స్థాయిలో చేసేటటువంటి 26వ తేదీ జరిగే ఆందోళనకు సిపిఐ సంపూర్ణమైనటువంటి మద్దతు ప్రకటిస్తూ దాని జయప్రదం కోసం కృషి చేయాలని చెప్పేసి పిలుపునిస్తా ఉన్నాం.